ఒకటి చెప్పాలి, మహబూబాబాద్లో ఇప్పటికీ వందే భారత్ రైలు ప్రారంభమై ఎన్ని రోజులు అవుతున్నా కూడా కనీసం ఒక హాల్టింగ్ తేలేకపోతాడు Balaram Naik అని స్థానికులు అంటున్నారు.
చెప్తా. నేను ఆపినంత ట్రైన్లు ఎవరు ఆపలే. శాతవాహనం కే సముద్రంలో ఆపిన, తిరుపతి పోయేటందుకు నెక్కొండలు ఆపిన, మళ్ళా నేను వందే భారత్కు స్టార్ట్ అయ్యి 2 నెలలు అయింది. దానికి టికెట్లు ఎన్ని ఉన్నా నేను బతిలాడుతున్నా. నిన్న కూడా నేను గౌరవనీయులైన ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, చామల కిరణ్ are Suresh Shetkar మేమందరం కలిసి నిన్న 11 o'clock మేము రైల్వే మినిస్టర్ దగ్గర ఉన్నామా లేదని చేసుకో. 11 to 12 ఆయనతోనే 1 o'clock వరకు ఆయనతోనే మేము మీటింగ్ పెట్టినాం. మాకు అన్ని ట్రైన్లు కావాలి, మార్గాలు కావాలి, కోచ్ ఫ్యాక్టరీ ఇంకోటి కావాలి. ఎక్కడ? మైబాద్లో కోచ్ ఫ్యాక్టరీ ఇంకో ల్యాండ్ ఇస్తాం మేము, కోచ్ ఫ్యాక్టరీ కావాలి. ఇప్పుడు మైబాద్లో స్టేషన్ కడుతున్నారు, అది రాంగ్ కడుతున్నారు కాబట్టి అది ఇమ్మీడియట్లీ కట్టాలని రేపు పోయి ఒకవేళ మినిస్టర్ ఎక్కడ కలిస్తే అక్కడ లెటర్ ఇవ్వాలని చూస్తున్నా.
మీరు బయ్యారం ఫ్యాక్టరీ తెస్తా, స్టీల్ ఫ్యాక్టరీ తెస్తా అని ఇప్పటి వరకు చెప్తే అక్కడ ప్రజలకు కూడా హామీలు ఇచ్చి గెలిచినటువంటి వ్యక్తి, ఏమైంది అసలు?
బాగా అడిగినావు, నువ్వు అడగాలని అనుకున్నాను, నువ్వు అడిగేసినావు, నాకెంతో సంతోషం. నాకు గుర్తు లేకుండా కూడా నువ్వు గుర్తు చేస్తున్నందుకు కంగ్రాచులేషన్ నీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము బయ్యారం ఫ్యాక్టరీకి నేను ఆల్రెడీ ఇచ్చేసిన, ఏమి ఇచ్చేసినా కాగితం అడుగుతున్నా, రేపు అడుగుతున్నా. దానికి మెటీరియల్, ఆ మెటీరియల్ దానికి సరిపడదని బీజేపీ ఆపుతుంది. బీజేపీ గవర్నమెంట్ కూడా 8 ఎంపీలు ఉన్నారు, 8 ఎంపీలను కూడా అడుగుతున్నా. మరి 8 ఎంపీలు కలిసి నన్ను తీసుకుపోయి మరి పారాబాయి మా గవర్నమెంట్ ఉన్నది మేము ఇప్పిస్తాం మోడీ గారి దగ్గర అని ఏ రోజైనా చెప్తున్నారా? నేను పదే పదే చెప్తున్నా. ఇదే రఘునందన్ రావు గారికి మీరు అడిగినరు, అడగండి నేను తీసుకుపోయినా లేదా, నేను అడిగినా లేదా ఎన్నోసార్లు. అరే మీరు కూడా రాష్ట్ర ఏ పార్టీ ఆ పార్టీ ఉండొచ్చు భయ్, రాష్ట్రాలకు వచ్చేది మనం తీసుకుందాం పా, వచ్చే మంచినీళ్ళు తీసుకుందాం, వచ్చే హీట్ వాటర్ తీసుకుందాం, అన్నీ తీసుకుందాం మన రాష్ట్రానికి వచ్చేది. ఆయనకు ఇది లేదు, ఆయనకు వేరే వాళ్ళకి ఇది లేదు.
అంటే దాటవేసే ముచ్చటొద్దు, ఏమైంది అసలు స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు ప్రభుత్వం?
పెండింగ్లో ఉన్నది, వాళ్ళ పెండింగ్లో మీరు అడగండి. ఆయన దగ్గర పోయినావు, రఘునందన్ రావు దగ్గర అడుగు. వాడు ఇప్పుడు ఈయన దగ్గర మీరు మన స్టేట్కు మంత్రి ఉన్నాడు కదా, ఎవరు ఆయన పేరు?
బండి సంజయ్, కిషన్ రెడ్డి
బండి సంజయ్ ఉన్నాడు, ఆయన ఇంకో కిషన్ రెడ్డిని అడుగు. What about మరి బలరాం నాయక్ తప్ప నీ తప్పారా భయ్ అని అడుగు. నీకు బలరాం నాయక్ ఎన్నిసార్లు ప్రజెంటేషన్ ఇచ్చినని అంటాడు, మరి ఇది వాస్తవమా కాదా అని అడుగు. మరి బండి సంజయ్ని అడుగు, మన కిషన్ రెడ్డిని అడుగు, అందరిని అడుగు. నేను పని చేస్తున్నా, నువ్వు మళ్ళీ మాట తిప్పేసినావు. కేంద్ర విద్యాలయాలు ఎప్పుడు తీయాలప్పుడు నేను తెచ్చిన, ప్రతి మండలానికి మోడల్ స్కూల్ తెచ్చిన, ప్రతి మండలానికి ఏకలవ్య స్కూల్ తెచ్చిన, జేఎన్టీయూ కాలేజీ తెచ్చిన, యూనివర్సిటీకి హాస్టల్ కట్టించిన, కాకతీయ యూనివర్సిటీకి పోయి చూడుపో, కాకతీయ యూనివర్సిటీలో పోయి అడుగు ఈ హాస్టల్స్ ఎవడు కట్టించిందని, ఇంజనీరింగ్ కాలేజ్ ఎవడు తెచ్చిందని అడుగు. అప్పుడు బలరాం నాయక్ పేరు చెప్పకపోతే బోడగుండు గుంటించుకొని పోతా.
అంటే ఏ ధైర్యంతో ఎలక్షన్లల్లో మహబూబాబాద్కు చెప్పుల ఫ్యాక్టరీ తీసుకొని వస్తా గెలవంగానే అన్నారు.
100% తెస్తున్నా, ట్రై చేస్తున్నా. పారాగాన్ చెప్పుల ఫ్యాక్టరీ కొరకు ట్రై చేస్తున్నా 100%. మన మునియప్ప దగ్గర కర్ణాటకకు పోయినా, మొన్న గిరిజన యూనివర్సిటీకి 800 కోట్లు తెచ్చిన, మోడికుంట వాగుకు 800 కోట్లు తెచ్చిన. ఇప్పుడు ఈ కాలం లోపట ఏమనుకుంటున్నావు? నేనంటే బీజేపీ అనుకుంటావా, లేదా టీఆర్ఎస్లో ఉన్న లట్టపట్ట ఎంపీలో అనుకుంటున్నావా?
ఇంత చేసినా ఇప్పటివరకు నేషనల్ హైవేలు తెచ్చుకోలేదని మహబూబాబాద్ అంటున్నారు.
అరే నేషనల్ హైవే ఎందుకు చేసుకోలే? నేషనల్ హైవే తెచ్చిందే మన్మోహన్ సింగ్ అప్పుడు. మా ములుగుపోయి నేషనల్ హైవే చూడు, ఇటు భద్రాచలం నేషనల్ హైవే చూడు, వర్క్ ఎట్లయితుంది.
మీ హయాంలో కాలేదు.
మా హయాంలోనే, మా హయాంలో కాలేదండి. అసలు ఇచ్చిందే మేము, 100 రోజుల పని ఇచ్చింది మేము, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఇచ్చింది మేము, మా పోడు బుట్టల పోడు భూముల అమెండ్మెంట్ తెచ్చింది మేము, సాఫ్ట్వేర్ తెచ్చింది మేము. రాజీవ్ గాంధీ గారు ఆ రోజుల్లో రుణమాఫీ ఫస్ట్లో ఇచ్చింది సోనియా గాంధీ గారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 86,000 కోట్ల రూపాయలు ఒకటేసారి ఇచ్చిన ఘనత అది కాంగ్రెస్ పార్టీది. వాళ్ళేం చేసిండ్రు? మా సొమ్ము తిని, ప్రజల సొమ్ము తిని అది మొత్తం అప్పుల పాలు చేసి వేల కోట్ల అప్పుల పాలు చేసినోడు వాడు ఒక లీడరు, వాడు లీడర్షిప్కు వానికి ఒక మార్కులు ఇవ్వాలి. ఎవడండి ఏ ప్రజలు ఇస్తారు అట్లా? అందుకొరకు ఇంటికి పంపిండ్రు. ఈసారి డిపాజిట్ లేకుండా పంపిస్తాం. ఇప్పుడు సారి డిపాజిట్ వచ్చింది, ఎంతోమంది గెలిచిండ్రు. వచ్చేసారి డిపాజిట్లు దక్కాయి, ఎమ్మెల్యేలు ఉండరు, ఎమ్మెల్యే అనేది ఉండదు, బీఆర్ఎస్ టీఆర్ఎస్ నథింగ్ చేసి పంపిస్తాం చూడు నువ్వు, సీ అండ్ వెయిట్.
కానీ
రేవంత్ అన్న అంటే ఏమనుకుంటున్నారు?
ఇంత చెప్తున్న Balaram Naik సొంత లోకల్ ఎమ్మెల్యేతో పోటాపోటీ, అంటే ఇప్పుడు విడిపోయారు ఎంపీ వర్గీయాలు, అదేవిధంగా ఎమ్మెల్యే వర్గీయంగా మొత్తం కూడా కార్యకర్తలు విడిపోయారని కూడా ప్రచారం.
వాస్తవం చెప్తున్నా.
ఎందుకు సమన్వయం చేసుకోలేకపోతారు?
ఇగో ఒకటి, నువ్వు 3,75,000తో గెలిపించారు ప్రజలు. ఎంత
3,75,000.
వేలు లంబడోని గెలిపించిందంటే ప్రేమ లేకుండా గెలిపిస్తారా? అది ప్రేమ అనేది హార్ట్లో ఉంటుంది. పైన ఎవడో ఒకడు మాట్లాడితే అది కాదు. మాటలతో చింతకాయలు రాలవు, చూపించాలి. అప్పుడు కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నేను 16,000తోనే ఓడిపోయినా. ఏమనుకుంటున్నావు? ఎమ్మెల్యే ఎంత ఓడిపోయినా? 72,000 నాకు పడ్డాయి, 73,000 నాకు పడ్డాయి, 76 వానికి పడ్డాయి. జస్ట్ 1,500 టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండంగా మళ్ళీ ఎంపీ పోటీ చేస్తే ఇల్లందులో నా ఓట్లు ఎక్కువ వాళ్ళకన్నా ఎంపీ కన్నా నియోజకవర్గంలో మా గవర్నమెంట్ లేకున్నా.
గిరిజన నేతగా చెప్పుకునేటువంటి మీరు వందల కోట్లు సంపాదించారు, డబ్బులు పెట్టే గెలిచారని ప్రతిపక్షాలు కూడా చెప్పాయి. సీతారాం నాయక్ కూడా చాలాసార్లు మీ మీద ఆరోపణలు చేశారు.
నా ఇల్లు ఇడిపిమని చెప్పు పెట్టింది నాకు అంతే చాలు. వందల కోట్లు నా దగ్గర సంపాదించి ఇప్పుడు ఇల్లు కుదోబెట్టినాను. ఇప్పుడు నువ్వు ఉన్న కూర్చున్న ఇల్లు నాది కాదు, ఎవరి పేరు మీద ఉన్నదో నేను డాక్యుమెంట్ వేస్తా, జిరాక్స్ పోయి అక్కడ పోయి కొట్టి చూడు, ఇది ఎవరి పేరు మీద ఉన్నది ఇల్లు. ఈ ఇల్లు
రాజకీయ నాయకులు బినామీలు ఉంటారు కదా, అందులో మీకున్నట్టే ఉంటారు.
మా లమ్మడోళ్ళకు కూడా బినామీ అంత పవర్ వస్తే ఇంకే ఉంటుంది. మా లమ్మడోళ్ళకు బినామీ అంత కాంగ్రెస్ పార్టీ మా తల్లి ఎప్పుడు కూడా బినామీ ఉండదు. కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ప్రజలు బాగుండాలి. మన్మోహన్ సింగ్ గారు హైవే, నేషనల్ హాస్పిటల్స్, స్కూల్స్, కాలేజీలు, వీళ్ళతోని నేను.
అంటే ప్రభుత్వం.